నా పేరు రంజిత్ కుమార్.
ఏం చేస్తుంటారు బ్రో?
నేను కోచింగ్ మామూలుగా గ్రూప్స్ ప్రిపేర్ అయ్యాను.
కోచింగ్. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు వస్తున్నాయి కదా బ్రో, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకు బ్రో?
అంటే జాబ్స్ ఎక్కువ వస్తాయి, మళ్ళీ డెవలప్మెంట్ అవుతుంది. అసలు జాబ్స్ పక్కన పెడితే అసలు డెవలప్ కూడా కనిపించట్లేదు కదా. సో ఆంధ్రాలో రోడ్లు ఇవ్వడం, మహారాష్ట్రలో రోడ్లు ఇవ్వడం సేమ్ అనిపిస్తుంది ఒక రకంగా. సో కంపేర్ టు తెలంగాణ, ఆంధ్రాకి వెళ్తే చాలా దుమ్ము అట్లా, అవి ఎంత సెట్ ఇంకా డెవలప్ కాలేదు ఏది కూడా చాలా.
అంటే రోడ్స్ అవన్నీ బాగానే ఉన్నాయి, కావాలని టీడీపీ వాళ్ళు అలా పోర్ట్రేట్ చేస్తున్నారు, అంటే సోషల్ మీడియాలో నెగిటివిటీకి ఎక్కువ పబ్లిష్ చేస్తున్నారు అంటున్నారు.
నో లేవు, ఎందుకంటే మేము వెళ్ళాం కదా ఇంత, మేము లైక్ తిరుపతి ఆ టైంలో చాలా తిరిగేసి వచ్చాం శ్రీశైలం నుండి. ఇక్కడ కూడా రోడ్ అంత బాగాలేదు, 100% లేదు, బాగాలేదు. సో నేను దీనికి కొంచెం ఏరియానే ఆ బాగాలేదంటే ఇంకా మిగతా ఏపీ మొత్తం ఎంత దారుణంగా ఉండొచ్చు. సో అది బేసికల్ థింగ్, రోడ్లు అనేవి మంచిగా ఉండకపోవడం.
అంటే
అది రోడ్లు బాగుంటే ఆటోమేటిక్గా డెవలప్ కొంచెం అవుతూ ఉంటుంది. రోడ్లే బాగాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడ. సో అది కంపల్సరీ
అంటే టీడీపీ వస్తే బెటర్ అంటారు మీరు.
100%.
చంద్రబాబు నాయుడు, pawan kalyan కలిసి వస్తున్నారు కదా పొత్తు పెట్టుకొని, sharmila కూడా ఇందులో జాయిన్ అయ్యే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
sharmila జాయిన్ అయినా కూడా sharmila ఎఫెక్ట్ ఏం చూపించదులేండి. ఇప్పుడు యాక్చువల్గా ఏపీలో sharmila ని పెట్టింది ఎందుకనంటే అన్నయ్య చెల్లెల మధ్య వీళ్ళ దగ్గర యూనిటీ లేకపోతే కొంచెం విడదీయచ్చు అనే థాట్లో sharmila ని పెట్టారు. sharmila కి అంత డీల్ చేసే అంత పవర్ ఏం లేదు sharmila కి. బట్ జస్ట్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఒక ప్లాన్తో పెట్టారు అంతే.
అదే పనిగానే జగన్మోహన్ రెడ్డి గారి ఓట్ బ్యాంక్ చీల్చడానికే sharmila ని పంపించారు అనుకోవచ్చు.
100% 100% అది 100%.
100%.
sharmila కి అసలు తెలంగాణలోనే అంత లేదు, ఇంకా ఏపీలో ఇప్పుడు ఇప్పుడు వెళ్ళింది కాబట్టి అంత పవర్ ఏం లేదు sharmila దగ్గర. బట్ జస్ట్ ఆ ఓటు చీల్చడం
అంటే ఆంధ్ర అనేది వాళ్ళ నేటివిటీ కదా ఎంతైనా.
నేటివిటీ కాబట్టి ఓట్లు చీల్చడానికి యూజ్ అవుతుంది అంతే కంపల్సరీగా.
దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందా sharmila రావడం పట్ల?
100% జరుగుద్ది.
జరుగుతుంది.
ఎవరైతే jagan దగ్గర సాటిస్ఫై ఎవరైతే లేరో వాళ్ళు sharmila కి సపోర్ట్ చేసే ఛాన్సులు ఉంటాయి. అండ్ sharmila దాంట్లో చేరే ఛాన్సులు కూడా ఉంటాయి. సో దీనివల్ల వైసీపీకి ఎఫెక్ట్ అవుతుంది కానీ టీడీపీకి జనసేనకి ఏం ఎఫెక్ట్ కాదని అనుకుంటున్నాను.
అంటే వాళ్ళకి ప్లస్సే జరుగుతుంది అనుకోవచ్చా?
టీడీపీ జనసేనకి ప్లేసెస్ జరుగుతుంది 100%.
అంటే వైసీపీకే నష్టం జరుగుతుంది sharmila వల్ల. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే మీరు చెప్పినట్లు సీట్లు లేరో ఎమ్మెల్యేగా, వాళ్ళందరూ sharmila పార్టీలో చేరే అవకాశం ఉందా, లేకుంటే టీడీపీ పార్టీలో చేరే అవకాశం ఉందా?
sharmila అంటే వీళ్ళందరూ jagan గారు sharmila క్యాష్ పార్టీ కాబట్టి సో అది అక్కడ డీలింగ్స్ వేరే ఉంటాయిలేండి. ఆ ఎలక్షన్స్ టైంలో కంపల్సరీగా sharmila.
అంటే ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఉండే మన ఫ్యూచర్, ఆ కాంగ్రెస్ పార్టీ మొత్తం ఓట్ బ్యాంకు జగన్మోహన్ రెడ్డి గారి వైపు వెళ్ళిపోయింది వైసీపీ తరపున.
అవునవును,
సో ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ పార్టీకి sharmila గారు వచ్చారు, ఆ ఓట్ బ్యాంక్ ఏమన్నా మరీ తీసుకొని మరీ కాంగ్రెస్ పార్టీలోకి రిటర్న్ వచ్చే అవకాశం ఏమన్నా కనిపిస్తుంది?
అదే చెప్తున్నాం కదా. ఇప్పుడు sharmila ని పెట్టిందే ప్లాన్తో యాక్చువల్గా. అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోయారు. sharmila ని పెట్టితే ఏమైందంటే కంపల్సరీగా చేంజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అండ్ jagan దగ్గర ఎవరైతే సాటిస్ఫై లేరో ఖచ్చితంగా sharmila దగ్గరికి వస్తారు. అండ్ అది నేషనల్, ఎలాగో నేషనల్ పార్టీ కాబట్టి సో ఏ రకంగానే డీల్ చేయగలుగుతారు వాళ్ళు. సో అందుకే sharmila ని పెట్టారు అక్కడ ప్లాన్.
సో ఓవరాల్గా చూసుకుంటే రాబోయే ఎన్నికల్లో అయితే చంద్రబాబు వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి అంటారు.
చంద్రబాబు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఇంకా గట్టి అయిపోయాయి. ఎందుకంటే sharmila ని పెట్టేశారు కాబట్టి ఆడ వాళ్ళ ఓట్ బ్యాంక్ వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా 100% Chandrababu CM, next CM.
Okay, thanks.
Thank.
Hello, మీ పేరు?
నా పేరు రుచిత.
ఏం చేస్తుంటారు?
ఫైనల్ ఇయర్ కంప్లీట్ అయింది. పైథాన్ కోర్స్ తీసుకుంటున్నా.
నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ ఈసారి వస్తుంది అధికారంలోకి?
నారా చంద్రబాబు నాయుడు గారు.
ఎందుకు చంద్రబాబు రావాలనుకుంటున్నారు?
ఏమో అభిమానం అంతే.
అభిమానం అంతేనా? మరి jagan పరిపాలన ఎలా ఉంది 5 ఇయర్స్లో?
బాగలేదు, బ్యాడ్గానే ఉంది.
బ్యాడ్గానే ఉందా? అంటే ఉద్యోగ అవకాశాలు ఏం లేవా మీకు?
ఏం లేవు కాబట్టి ఇంతవరకు వచ్చాం, తెలంగాణకు వచ్చాం.
కానీ రీసెంట్గా గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టులు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు కదా. అలాగే అధికారంలోకి రాగానే ఆయన 1,00,000 వరకు సచివాలయము, అలాగే చూసుకుంటే వాలంటీర్ పోస్టులు ఇచ్చాడు అంటున్నాడు.
తెలీదు.
గ్రూప్స్ 2 టైమ్స్ నోటిఫికేషన్ రిలీజ్ చేశానంటున్నారు ఆయన.
మాకు టీడీపీ వాళ్ళ వరకు అయితే ఏం రాలేదు, మొత్తం వాళ్ళ వాళ్ళే చూసుకుంటున్నారు.
అంటే ఓన్లీ వైసీపీ వాళ్ళ వాళ్ళకే ఇస్తున్నారంటున్నారు మీరు.
అవును, వాళ్ళ వాళ్ళకే ఇస్తున్నారు.
కానీ మేము కులం చూడం, మతం చూడం, వర్గం చూడం, ఏం చూడం, ప్రతి ఒక్క పార్టీకి ప్రతి ఒక్క వ్యక్తికి ఇస్తామంటున్నారు.
అది వాడంటాడు. సారీ,
అంటే jagan గారి వల్ల, వైసీపీ వల్ల మీరు ఇప్పటివరకు ఏం లబ్ధి పొందలేదా?
ఏం పొందలేదు, అసలు ఏం పొందలేదు.
ఏం పొందలేదు. jagan అన్న విద్యా దీవెన కానీ, మీ ఫ్యామిలీలో అమ్మ ఒడి కానీ ఇలాంటివి ఏం లేవా?
ఎప్పుడో ఇచ్చిండు కానీ
ఇంకేం లేవంటారు.
ఇంకేం లేవు అసలు.
సరే, ఈసారి చంద్రబాబు రావాలని మీరు ఎందుకు గట్టిగా కోరుకుంటున్నారు?
అదంతే అభిమానం. పక్కా టీడీపీ కాబట్టి
అభిమానం. టీడీపీ గెలుస్తుందని నమ్మకం ఉందా చంద్రబాబు నాయుడు గారికి ఈసారి?
చాలా నమ్మకం ఉంది.
అలాంటి నమ్మకం ఉన్నప్పుడు ఆయన సింగిల్గా పోటీ చేయొచ్చు కదా, పొత్తు పెట్టుకోవడం ఎందుకు pawan kalyanతో?
ఎవరితో పెట్టుకున్నాడు? రెండు పార్టీలు ఒకటేగా, అందుకనే పెట్టుకున్నాడు.
అంటే రెండు పార్టీలు ఒకటేనా?
జనసేన ఒకటే, టీడీపీ ఒకటే.
సింగిల్గా పోటీ జగన్మోహన్ రెడ్డి గారు సింహం సింగిల్గా వస్తుంది, నేను ఎవరితో పొత్తు పెట్టుకోనంటే అదే ధైర్యంతో టీడీపీ కానీ రావచ్చు కదా అని గెలుస్తామనే నమ్మకం ఉన్నప్పుడు.
వాడితో మాకెందుకు, వాడితో మాకెందుకు, మాది మేమే అంతే.
మీది మీరే. అంటే ఇక్కడ ఒక కామెంట్ ఏంటంటే ఇప్పటివరకు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు సింగిల్గా పోటీ చేసి గెలిచినదే లేదు, ప్రతి ఒక్కసారి పొత్తు పెట్టుకొని గెలుస్తున్నారంటే దానికి మీరు ఏమంటారు అని?
అవునా? నేను గుడ్గానే భావిస్తా.
గుడ్గానే భావిస్తారు. ఒకవేళ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ అధికారంలోకి రాకపోతే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి?
ఎవరు
ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు
ఎవరు రాకుంటే చంద్రబాబు వస్తేనే మేలు.
వస్తేనే, ఒకవేళ రాకుంటే ఏం చేస్తారు?
రాకుంటే మీ పరిస్థితే ముందుకు కూడా ఉంటుంది, ఇట్లానే బాధపడాల్సి వస్తుంది.
అంతే అంటారు. సో మీరైతే చంద్రబాబు రావాలనుకుంటున్నారు. ఓకే, thanks అండి.
Thank.